Lights on verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం యేసుక్రీస్తు వారు చేసిన సూచక క్రియల మీద థర్టీ ఫైవ్ క్వశ్చన్స్, వాటి ఆన్సర్స్ చూసేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, యేసు నీటిని ద్రాక్షారసముగా మార్చిన సూచక క్రియ ఏ స్థలములో చేశారు? ఆప్షన్ ఏ కపెర్నహూము, ఆప్షన్ బి గలిలయ, ఆప్షన్ సి కానా, ఆప్షన్ డి యెరూషలేము. Answer option C Cana. Second question, యేసు ప్రధాని కుమారుని స్వస్థపరచుట సూచక క్రియ ఏ స్థలములో చేశారు? ఆప్షన్ ఏ కపెర్నహూము, ఆప్షన్ బి గలిలయ, ఆప్షన్ సి కానా, ఆప్షన్ డి యెరూషలేము. ఆన్సర్ ఆప్షన్ ఏ కపెర్నహూములో. థర్డ్ క్వశ్చన్, యేసు విస్తారమైన చేపల రాశి పడుట సూచక క్రియ ఏ స్థలములో చేశాడు? ఆప్షన్ ఏ తాబోరు పర్వతం, ఆప్షన్ బి గలిలయా సముద్రం, ఆప్షన్ సి దెకపోలి, ఆప్షన్ డి బెత్సైదా. ఆన్సర్ ఆప్షన్ బి గలిలయా సముద్రం. ఫోర్త్ క్వశ్చన్, యేసు అపవిత్రాత్మ పట్టిన వానిని స్వస్థపరచుట సూచక క్రియ ఏ స్థలములో చేశారు? ఆప్షన్ ఏ దెకపోలి, ఆప్షన్ బి గలిలయ, ఆప్షన్ సి కానా, ఆప్షన్ డి కపెర్నహూము. ఆన్సర్ ఆప్షన్ డి కపెర్నహూములో. ఫిఫ్త్ క్వశ్చన్, యేసు పేతురు అత్తను జ్వరము నుండి స్వస్థపరచుట సూచక క్రియ ఏ స్థలములో చేశారు? ఆప్షన్ ఏ దెకపోలి, ఆప్షన్ బి కపెర్నహూము, ఆప్షన్ సి బెత్సైదా, ఆప్షన్ డి గలిలయ. ఆన్సర్ ఆప్షన్ బి కపెర్నహూము. సిక్స్త్ క్వశ్చన్, యేసు కుష్ఠిరోగిని బాగుచేయుట సూచక క్రియ ఏ స్థలములో చేశారు? ఆప్షన్ ఏ దెకపోలి, ఆప్షన్ బి కపెర్నహూము, ఆప్షన్ సి బెత్సైదా, ఆప్షన్ డి గలిలయ. ఆన్సర్ ఆప్షన్ డి గలిలయలో. సెవెంత్ క్వశ్చన్, యేసు పక్షవాయువు గల వానిని స్వస్థపరచుట అనే సూచక క్రియ ఏ స్థలములో చేశారు? ఆప్షన్ ఏ నయీను, ఆప్షన్ బి కపెర్నహూము, ఆప్షన్ సి బేతనియా, ఆప్షన్ డి యెరికో.
ఆన్సర్ ఆప్షన్ బి కపెర్నహూములో. ఎయిత్ క్వశ్చన్, యేసు ముప్పై ఎనిమిది ఏండ్ల నుండి పడియున్న వారిని స్వస్థతపరచుట సూచక క్రియ ఏ స్థలంలో చేశారు? ఆప్షన్ ఏ బెతనియా, ఆప్షన్ బి పెరయా, ఆప్షన్ సి యెరూషలేము, ఆప్షన్ డి బెత్సైదా. ఆన్సర్ ఆప్షన్ సి యెరూషలేములో. నైన్త్ క్వశ్చన్, యేసు ఊచ చెయ్యగల వారిని స్వస్థపరచుట అనే సూచక క్రియ ఏ స్థలములో చేశారు? ఆప్షన్ ఏ గలిలయ, ఆప్షన్ బి గదరేనియా, ఆప్షన్ సి యెరూషలేము, ఆప్షన్ డి బెత్సైదా. ఆన్సర్ ఆప్షన్ ఏ గలిలయ. టెన్త్ క్వశ్చన్, యేసు శతాధిపతి సేవకునిని బాగుచేయుట అనే సూచక క్రియ ఏ స్థలములో చేశారు? ఆప్షన్ ఏ దెకపోలి, ఆప్షన్ బి కపెర్నహూము, ఆప్షన్ సి బెత్సైదా, ఆప్షన్ డి గలిలయ. ఆన్సర్ ఆప్షన్ బి కపెర్నహూము. లెవెన్త్ క్వశ్చన్, యేసు విధవరాలి కుమారుని బ్రతికించుట అనే సూచక క్రియ ఏ స్థలములో చేశారు? ఆప్షన్ ఏ నయీను, ఆప్షన్ బి గలిలయ, ఆప్షన్ సి కపెర్నహూము, ఆప్షన్ డి దెకపోలి. ఆన్సర్ ఆప్షన్ ఏ నాయిను. ట్వెల్త్ క్వశ్చన్, యేసు గ్రుడ్డి మూగవాడైన వానిని స్వస్థపరచుట అనే సూచక క్రియ ఏ స్థలములో చేశారు? ఆప్షన్ ఏ కపెర్నహూము, ఆప్షన్ బి నాయిను, ఆప్షన్ సి బెత్సైదా, ఆప్షన్ డి గలిలయ. ఆన్సర్ ఆప్షన్ డి గలిలయ. థర్టీన్త్ క్వశ్చన్, యేసు తుఫాను ననుచుట అనే సూచక క్రియ ఏ స్థలములో చేశారు? ఆప్షన్ ఏ సమరయ, ఆప్షన్ బి గలిలయ, ఆప్షన్ సి కపెర్నహూము, ఆప్షన్ డి బెత్సైదా. ఆన్సర్ ఆప్షన్ బి గలిలయ. ఫోర్టీన్త్ క్వశ్చన్, యేసు సేనీయునిలోని అపవిత్రాత్మను పోగొట్టుట అనే సూచక క్రియ ఏ స్థలములో చేశారు? ఆప్షన్ ఏ కపెర్నహూము, ఆప్షన్ బి గలిలయ, ఆప్షన్ సి గదరేనియా, ఆప్షన్ డి సమరయ.
ఆన్సర్ ఆప్షన్ ఏ కపెర్నహూములో. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, యేసు రక్తస్రావము గల స్త్రీని స్వస్థపరచుట అనే సూచక క్రియ ఏ స్థలములో చేశారు? ఆప్షన్ ఏ కపెర్నహూము, ఆప్షన్ బి దెకపోలి, ఆప్షన్ సి సురోఫెనికియా, ఆప్షన్ డి పేరయ. ఆన్సర్ ఆప్షన్ ఏ కపెర్నహూములో. సిక్స్టీన్త్ క్వశ్చన్, యేసు యాయీరు కుమార్తెను బ్రతికించుట అనే సూచక క్రియ ఏ స్థలములో చేశారు? ఆప్షన్ ఏ కపెర్నహూము, ఆప్షన్ బి దెకపోలి, ఆప్షన్ సి సురోఫెనికయ, ఆప్షన్ డి పెరయ. ఆన్సర్ ఆప్షన్ ఏ కపెర్నహూములో. సెవెంటీన్త్ క్వశ్చన్, యేసు ఇద్దరు గ్రుడ్డివారిని బాగు చేయుట అనే సూచక క్రియ ఏ స్థలములో చేశారు? ఆప్షన్ ఏ కపెర్నహూము, ఆప్షన్ బి దెకపోలి, ఆప్షన్ సి సురోఫెనికయ, ఆప్షన్ డి పెరయ. ఆన్సర్ ఆప్షన్ ఏ కపెర్నహూములో. ఎయిటీన్త్ క్వశ్చన్, యేసు మూగదయ్యమును వెళ్ళగొట్టుట అనే సూచక క్రియ ఏ స్థలములో చేశారు? ఆప్షన్ ఏ గలిలయ, ఆప్షన్ బి యెరూషలేము, ఆప్షన్ సి దెకపోలి, ఆప్షన్ డి కపెర్నహూము. ఆన్సర్ ఆప్షన్ డి కపెర్నహూములో. నైన్టీన్త్ క్వశ్చన్, యేసు ఐదు వేల మందిని పోషించుట సూచక క్రియ ఏ స్థలములో చేశారు? ఆప్షన్ ఏ బెత్సైదా, ఆప్షన్ బి యెరూషలేము, ఆప్షన్ సి పెరయ, ఆప్షన్ డి సమరయ. Answer option A Bethsaida. Twentieth question, యేసు ప్రభువు నీటి మీద నడుచుట సూచక క్రియ ఏ స్థలములో చేశారు? ఆప్షన్ ఏ తాబోరు పర్వతం, ఆప్షన్ బి గలిలయా సముద్రం, ఆప్షన్ సి యెరూషలేము, ఆప్షన్ డి నాయీను. ఆన్సర్ ఆప్షన్ బి గలిలయా సముద్రం. ట్వంటీ వన్ క్వశ్చన్, యేసు కనాను స్త్రీ కుమార్తెను స్వస్థపరచుట సూచక క్రియ ఏ స్థలములో చేశారు? ఆప్షన్ ఏ బెత్సైదా, ఆప్షన్ బి పెరయా, ఆప్షన్ సి తాబోరు పర్వతం, ఆప్షన్ డి సురోఫెనికియా.
Answer option D సురోఫెనికయ. Twenty second question, యేసు చెవుడుగల నెత్తివానిని స్వస్థపరచుట అనే సూచక క్రియ ఏ స్థలములో చేశారు? Option A Bethsaida, option B Perea, option C Tabor పర్వతం, ఆప్షన్ డి సురోఫెనికయ. Answer option D సురోఫెనికయ. Twenty third question, యేసు నాలుగు వేల మందిని పోషించుట అనే సూచక క్రియ ఏ స్థలములో చేశారు? ఆప్షన్ ఏ సురోఫెనికయ, ఆప్షన్ బి గదరేనియా, ఆప్షన్ సి పెరయా, ఆప్షన్ డి బెత్సైదా. ఆన్సర్ ఆప్షన్ ఏ సురోఫెనికయ. ట్వంటీ ఫోర్త్ క్వశ్చన్, యేసు గ్రుడ్డివానికి దృష్టినిచ్చుట సూచక క్రియ ఏ స్థలములో చేశారు? ఆప్షన్ ఏ యెరూషలేము, ఆప్షన్ బి సమరయ, ఆప్షన్ సి నాయీను, ఆప్షన్ డి బెత్సైదా. Answer option D Bethsaida. Twenty fifth question, యేసు చంద్రరోగిలోని అపవిత్రాత్మను పోగొట్టుట అనే సూచక క్రియ ఏ స్థలములో చేశారు? ఆప్షన్ ఏ నాయీను, ఆప్షన్ బి తాబోరు పర్వతం, ఆప్షన్ సి యెరూషలేము, ఆప్షన్ డి బెత్సైదా. ఆన్సర్ ఆప్షన్ బి తాబోరు పర్వతం. ట్వంటీ సిక్స్త్ క్వశ్చన్, యేసు చేప నోట అరషకేలు సూచక క్రియ ఏ స్థలములో చేశారు? ఆప్షన్ ఏ నాయీను, ఆప్షన్ బి తాబోరు పర్వతం, ఆప్షన్ సి కపెర్నహూము, ఆప్షన్ డి యెరూషలేము. ఆన్సర్ ఆప్షన్ సి కపెర్నహూములో. ట్వంటీ సెవెంత్ క్వశ్చన్, యేసు పది మంది కుష్టి రోగులను బాగు చేయుట సూచక క్రియ ఏ స్థలములో చేశారు? ఆప్షన్ ఏ గదరేనియా, ఆప్షన్ బి బెత్సైదా, ఆప్షన్ సి యెరూషలేము, ఆప్షన్ డి సమరయ. ఆన్సర్ ఆప్షన్ డి సమరయ. ట్వంటీ ఎయిత్ క్వశ్చన్, యేసు పుట్టుగ్రుడ్డివారిని బాగు చేయుట సూచక క్రియ ఏ స్థలములో చేశారు? ఆప్షన్ ఏ యెరూషలేము, ఆప్షన్ బి బెతనియా, ఆప్షన్ సి పెరయా, ఆప్షన్ డి సమరయ.
Answer option A యెరూషలేములో. ట్వంటీ నైన్త్ క్వశ్చన్, యేసు లాజరును నాలుగు దినాల తరువాత బ్రతికించుట సూచక క్రియ ఏ స్థలములో చేశారు? ఆప్షన్ ఏ యెరూషలేములో, ఆప్షన్ బి యెరికోలో, ఆప్షన్ సి బెతనియాలో, ఆప్షన్ డి కపెర్నహూములో. ఆన్సర్ ఆప్షన్ సి బెతనియాలో. థర్టీయత్ క్వశ్చన్, యేసు దెయ్యము పట్టిన స్త్రీని స్వస్థపరచుట సూచక క్రియ ఏ స్థలములో చేశారు? ఆప్షన్ ఏ యెరికో, ఆప్షన్ బి పెరయా, ఆప్షన్ సి కపెర్నహూము, ఆప్షన్ డి గదరేనియా. ఆన్సర్ ఆప్షన్ బి పెరయా. థర్టీ వన్ క్వశ్చన్, యేసు జలోదర రోగము గల వారిని స్వస్థపరచుట సూచక క్రియ ఏ స్థలములో చేశారు? ఆప్షన్ ఏ యెరూషలేము, ఆప్షన్ బి పెరయా, ఆప్షన్ సి యెరికో, ఆప్షన్ డి కపెర్నహూము. ఆన్సర్ ఆప్షన్ బి పెరయా. థర్టీ సెకండ్ క్వశ్చన్, యేసు గ్రుడ్డి బర్తిమయిని బాగు చేయుట సూచక క్రియ ఏ స్థలములో చేశారు? ఆప్షన్ ఏ యెరూషలేము, ఆప్షన్ బి సమరయ, ఆప్షన్ సి బేతనియా, ఆప్షన్ డి యెరికో. ఆన్సర్ ఆప్షన్ డి యెరికో. థర్టీ థర్డ్ క్వశ్చన్, యేసు అంజూరపు చెట్టును శపించుట సూచక క్రియ ఏ స్థలములో చేశారు? ఆప్షన్ ఏ యెరూషలేము, ఆప్షన్ బి బేతనియా, ఆప్షన్ సి యెరికో, ఆప్షన్ డి గదరేనియా. ఆన్సర్ ఆప్షన్ ఏ యెరూషలేములో. థర్టీ ఫోర్త్ క్వశ్చన్, యేసు మల్కు చెవిని బాగు చేయుట సూచక క్రియ ఏ స్థలములో చేశారు? ఆప్షన్ ఏ కపెర్నహూము, ఆప్షన్ బి యెరూషలేము, ఆప్షన్ సి సమరయ, ఆప్షన్ డి బేతనియా. ఆన్సర్ ఆప్షన్ బి యెరూషలేములో. థర్టీ ఫిఫ్త్ క్వశ్చన్, యేసు రెండవసారి చేపల రాశిని పట్టించుట సూచక క్రియ ఏ స్థలములో చేశారు? ఆప్షన్ ఏ సమరయ, ఆప్షన్ బి బేతనియా, ఆప్షన్ సి గదరేనియా, ఆప్షన్ డి గలిలయ సముద్రం. ఆన్సర్ ఆప్షన్ డి గలిలయ సముద్రం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కనుక ఆన్సర్స్ తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.